హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to my channel. ఈరోజు సండే స్పెషల్ ఏమంటే మా ఆయన బర్త్డే అండి. అందుకని మేము కేక్ ప్లాన్ చేసాము, మా ఆయన కట్ చేపిద్దామని. మా ఆయన అయితే ఇలా చేసి చూస్తున్నాడు. మా ఆయనకి ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు. ఇంకా నేను మా పిల్లలు ఇలా ప్లాన్ చేసాము. మా ఆయన అస్సలు దొరకడండి, రోజు డ్యూటీకి వెళ్తా అంటాడు కాబట్టి ఈరోజు సండే కాబట్టి దొరికిపోయాడు, బర్త్డే కాబట్టి. అందుకని మేము ప్లాన్ చేసి మరీ కేక్ కట్ చేపిస్తున్నాము. వీడియోస్ ఫొటోస్ తీసా అంటే తీయొద్దని చెప్తున్నాడు, కానీ మేము తీస్తున్నాము. ఎప్పుడు అలాగే ఉంటే ఏం బాగుంటుంది, అందుకే ఇలా ప్లాన్ చేసామన్నమాట. సండే అయితే అసలు మాకు చాలా పని ఉంటుంది. నాకైతే మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకునేది అట్లా. నేనైతే మార్కెట్కి వెళ్ళనులేండి, మా ఆయనే తీసుకొస్తారు. అవి సర్దేది అన్నీ ఎత్తిపెట్టేది పని ఎక్కువ ఉంటుంది. కానీ ఇంకా నేను మార్నింగ్ బాగా కొంచెం స్నానం చేసేసి బాగా రెడీ అయిపోయి ఇంకా కేక్ కట్ చేపిస్తాను. మా ఆయన బర్త్డే కదా ఎంతైనా, అందుకని రెడీ అయిపోతాను. రెడీ అయిపోయి కేక్ కట్ చేపిస్తాను. మా ఆయన ఏదో చెప్తున్నాడు, నీకేం పనిలే.